దగ్గర ట్రాన్స్ఫార్మర్ అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ కొంత ప్రమాదవశాత్తు వాటిని సరి చేయాలి. రైతులకు పొలాలు కొనే సమయం వచ్చింది, ట్రాక్టర్లకు తగిలి, అట్లాగే గోదలకు తగిలి చాలా చోట్ల ప్రమాదాలు జరుగుతుంది. ప్రతి 200 ఫీట్ల హైట్ మరణిస్తున్నారు కరెంటుతో. వీటిని సరి చేయకపోవడం కూడా ప్రమాదమే. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చూస్తూ ఉంటున్నాయి తప్ప ప్రమాదం జరిగినప్పుడే హడావిడి చేసి అరికడుతున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో జరగట్లేదు. కాబట్టి వాటిని మరొకసారి జరగకుండా కొరకు ప్రయత్నం చేయాలి. అట్లాగే రైతులకు అందుబాటులో లైన్ మెన్లను ఏ గ్రామంలో అయితే చట్ట ప్రకారంగా ఉండాలో, ఏ గ్రామంలో అయితే పనిచేస్తుందో ఆ గ్రామంలో లైన్ మెన్ ఉండాలి. కానీ ఎక్కడో ఒక చోట ఉండి ఆయన మనం ఫోన్ చేస్తే స్పందించకుండా లేట్గా వచ్చి ప్రమాదాలన్నీ జరిగిన తర్వాత రైతులు వస్తున్నారు, లైన్ మెన్లు వస్తున్నారు. అది కూడా దాన్ని సరి చేయాలి. ఏ స్థానంలో అయితే పనిచేస్తుందో అక్కడ ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఉంచి చేయడానికి మీరు కూడా చర్యలు చేపట్టాలని కోరుతున్నాను. అంటే నేను కొత్త కోరలేదు, మీ చట్టంలోనే ఉంది, స్థానికంగానే ఉండాలి. ఆయన స్థానికంగా ఉండకుండా ఎక్కడో ఉండి ఈ రూమ్ కిరాయి ఆయన ఇంటి దగ్గర ఉండి ఈ రూమ్ కిరాయి పైసలు కూడా బిల్లులు పెట్టి తీసుకున్నారు. అది కూడా మా దృష్టిలో ఉంది. కానీ అంత లోపల నాకు ఓడలేదు. నేనేమంటున్నా అంటే మీరు స్పందిస్తే మేము సహకరిస్తాం. అంటే లోపాలు లేకుండా లేరు, మాకు అన్నీ తెలిసినప్పటికీ కూడా మేము కాముగా ఉంటున్నాం. నిజంగానే రైతు డీడీ పెట్టిన తర్వాత రైతు కంబ వాడుకోవడానికి ప్రజలు ఎందుకు చేయాలి? రైతు అవసరం కాబట్టి దాన్ని అదనంగా వాడుకొని ఒక కంబ వేయడానికి 1500 రూపాయలు తీసుకుంటున్నారు. చిన్నపాటి హెల్ప్ కూడా చేయట్లేదు. ఒక పీస్ వైర్ చేయాలంటే ఈయన రాడు, లోకల్లో ఉన్న ఎవరో పని చేసిన లైన్ మీద చెప్తాడు, వర్క్ వచ్చిన చేపిస్తాడు. నేను దాన్ని కూడా పట్టించుకోలేదు. కానీ స్పందించాలా, సహకరించాలా, మా సహకారాలు అనేది మేము దృష్టికి తీసుకోవాలని జరుగుతుంది.
ఏం కాదు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.